బంగ్లాదేశ్లో మూతపడ్డ అమెరికా, జర్మనీ ఎంబసీలు. బంగ్లాదేశ్లో ప్రస్తుత పరిస్థితులు తీవ్ర ఆందోళనకరంగా ఉన్నాయి. ఈ క్రమంలోనే డిసెంబర్ ఇరవై ఐదు క్రిస్మస్ సందర్భంగా అక్కడ అల్లర్లు, భారీ ఎత్తున అల్లర్లు, హింస చెలరేగే అవకాశం ఉందని ఇంటెలిజెన్స్ వర్గాల సమాచారం మేరకు అమెరికా, జర్మనీ తమ ఎంబసీలను తాత్కాలికంగా మూసివేస్తున్నట్లు ప్రకటించాయి. అయితే ఈ దేశంలోని ఈ దేశంలోని బంగ్లాదేశ్ దేశంలో జమైత్ జమాతే ఇస్లామిక్ అనే ఇస్లామిక్ పార్టీ ఆధ్వర్యంలో మైనార్టీలు మైనార్టీలపై దాడులు జరిగే అవకాశం ఉందని ఖచ్చితమైన నిఘా వర్గాల సమాచారం మేరకు ఎంబసీలను క్లోజ్ చేస్తున్నట్టు తెలుస్తుంది. బంగ్లాదేశ్లో బంగ్లాదేశ్లో హిందువులు, క్రిస్టియన్ మైనార్టీ వర్గాలుగా ఉన్నాయి. ఇప్పటికే బంగ్లాదేశ్లో ఇండియన్ ఎంబసీ దగ్గర పెద్ద ఎత్తున అల్లర్లు జరిగాయి. ఈ క్రమంలోనే అమెరికా, జర్మనీ జర్మనీ దేశాల ఎంబసీ దగ్గర అల్లర్లు జరిగే అవకాశం ఉన్న సమాచారంతో రేపు అమెరికా, జర్మనీ ఎంబసీలు క్లోజ్ క్లోజ్ చేస్తున్నాం, తాత్కాలికంగా మూసివేస్తున్నట్లు ప్రకటించాయి. అసలు డిసెంబర్ ఇరవై ఐదు క్రిస్మస్ రోజున ఏం జరగబోతుంది? డిసెంబర్ ఇరవై ఐదున క్రిస్మస్ బంగ్లాదేశ్లో క్రిస్టియన్స్ ఒక మైనార్టీ వర్గం. బంగ్లాదేశ్లో కొన్ని నెలలుగా కొనసాగుతున్న రాజకీయ రాజకీయ మతపరమైన ఉద్రిక్తలు ఇంకా సద్దుమణగలేదు. అరెస్ట్ అయిన చిన్మయ్ కృష్ణదాస్ విడుదల కోరుతూ గిరిజ గిరిజన మైనార్టీ సంఘాలు పెద్ద ఎత్తున ఆందోళనకు పిలుపునిచ్చాయి. దీనికి వ్యతిరేకంగా కొన్ని తీవ్రవాద, అతివాద గ్రూపులు కూడా రోడ్లపైకి వచ్చే అవకాశం ఉందని సమాచారం. క్రిస్టియన్లు పండుగ కావడం క్రిస్టియన్ల పండుగ కావడంతో డిసెంబర్ ఇరవై ఐదు క్రిస్టియన్ల పండుగ కావడంతో క్రైస్తవ మైనార్టీలపై దాడులు జరిగే అవకాశం ఉందని ఆందోళన వ్యక్తమవుతుంది. అందుకే డిసెంబర్ ఇరవై ఐదు నాడు పూర్తి దేశవ్యాప్తంగా పూర్తి బందోబస్తు ఏర్పాటు చేయాలని ఏర్పాటు చేస్తున్నట్టు తెలుస్తుంది. అలాగే బంగ్లాదేశ్లో జమాతే ఇస్లామీ అనేది ఇది అతిపెద్ద శక్తివంతమైన రాజకీయ పార్టీగా ఉంది. ఇది బంగ్లాదేశ్లోనే అతిపెద్ద అతి శక్తివంతమైన ఇస్లామిక్ పార్టీ. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి విముక్తి యుద్ధం సమయంలో పాకిస్తాన్కు అనుకూల పాకిస్తాన్కు మద్దతు ఇచ్చిందనే కారణంతో గతంలో ఈ పార్టీపై నిషేధం విధించిన విధి నిషేధం ఉండేది. షేక్ హసీనా ప్రభుత్వం వెళ్ళిపోయిన తర్వాత ఈ పార్టీపై నిషేధం ఎత్తివేశారు. ఇప్పుడు ఈ పార్టీ రా ఈ పార్టీ రాజకీయ నాయకులు దేశ రాజకీయాలను దేశ రాజకీయాల్లో ప్రధాన పాత్ర పోషిస్తున్నారు. మీరు రాజ్యాంగాన్ని ఇస్లామిక్ సూత్రాలకు అనుగుణంగా మార్చాలని డిమాండ్తో వీళ్ళు ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజల దగ్గరికి వెళ్తున్నట్టు తెలుస్తుంది. రాబోయే ఎన్నికల్లో కూడా ఈ పార్టీ తీవ్రమైన ఉద్రిక్తలు ఉద్రిక్తలు రేపే అవకాశం స్పష్టంగా కనబడుతున్నట్టుంది. రాజ్యాంగబద్ధంగా ఇస్ రాజ్యాంగాన్ని ఇస్లామిక్ అనుకూలంగా రా మార్చాలనేసి ఈ పార్టీ నినాదంగా పెట్టుకున్నట్టు తెలుస్తుంది. అయితే డిసెంబర్ ఇరవై ఐదు ఢాకా వీధుల్లో భారీ ప్రదర్శనలు జరిగే అవకాశం ఉంది. ఈ నిరసన హింసాత్మకంగా మారే ప్రమాదం ఉందని, విదేశీయులు దౌత్యకార్యాల లక్ష్యంగా ఈ దాడులు జరగవచ్చని ఇంటెలిజెన్స్ వర్గాల సమాచారం ఆధారంగా తమ దేశ పౌరుల భద్రతే ప్రాధాన్యమంటూ అమెరికా తన రాయబార కార్యాలయాన్ని ఆ రోజు మూసివేస్తున్నట్లు ప్రకటించింది. అనవసరంగా బయటికి రావద్దని, రద్దీగా ఉండే ప్రాంతాలకు దూరంగా ఉండాలని తమ పౌరులను అమెరికా హెచ్చరించింది.
బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వం నిరసనకారుల మధ్య చర్చలు సఫలి ఫలించకపోవడం, వరుసగా జరుగుతున్న అరెస్టులు జాతీయ, అంతర్జాతీయ సమాజాన్ని ఆందోళనకు గురిచేస్తుంది. బంగ్లాదేశ్లో ప్రస్తుత పరిస్థితులు రాజధాని ఢాకా సహా పలు కీలక నగరాల్లో భారీ భద్రతా బలగాలు మోహరించాయి. క్రిస్మస్ వేడుకలు జరుపుకునే చర్చిల వద్ద కూడా భారీ భద్రత కట్టుదిట్టం చేసింది. అయినప్పటికీ అంతర్గత భద్రతపై నమ్మకం లేకపోవడంతో విదేశీ రాయబార కార్యాలయాలు డిసెంబర్ ఇరవై ఐదున తాత్కాలికంగా మూసివేస్తున్నట్లు పలు దేశాలు ప్రకటించాయి. కేవలం అమెరికా, జర్మనీ మాత్రమే కాకుండా యూరోపియన్ యూరోపియన్ యూనియన్ దేశాలు కూడా తమ సిబ్బందిని అప్రమత్తంగా ఉండాలని ఆదేశించాయి. భారత్, అమెరికా మరియు యూరోపియన్ యూనియన్ యూరోపియన్ యూనియన్ దేశాలు బంగ్లాదేశ్లో బంగ్లాదేశ్లో ఇస్లామిక్ తీవ్రవాదం పెరిగే అవకాశం ఉందని ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. మతతత్వ పార్టీలు పెత్తనం చెలాయిస్తే అది దక్షిణ ఆసియాకు శాంతికి ముప్పు మారు ముప్పుగా మారుతుందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు.